10th public పరీక్షల్లో 100% ఉత్తీర్ణత లక్ష్యంగా 100 రోజుల యాక్షన్ ప్లాన్ అమలు చేస్తూ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు రాయదుర్గం MEO ఇర్షాద్ తెలియజేశారు. మంగళవారం రాత్రి మండలంలోని చదం గ్రామంలో 10th విద్యార్థుల ఇళ్ల వద్దకు వెళ్లి ఎలా చదువుతున్నారో తల్లిదండ్రులతో ఆరా తీశారు. ఈ సందర్భంగా MEO మాట్లాడుతూ రాయదుర్గం మండలంలో 17 పాఠశాలల్లో 1200 మంది 10th విద్యార్థులు ఉన్నారని తెలిపారు. చదువులో వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక దృష్టి సారించినట్లు ఆయన వెల్లడించారు. అధ్యాపకులకు కూడా తగిన సూచనలు ఇస్తూ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
నేను రాయదుర్గం MEO 1 Mohammed ఇర్షాద్ మాట్లాడుతున్నాను. మనకు ఈ 100 డేస్ యాక్షన్ ప్లాన్ గురించి గవర్నమెంట్ ఇచ్చిన మనకు రూల్స్ ప్రకారము ప్రతి క్యాండిడేట్స్ మనము స్టూడెంట్స్ మనం కలుస్తున్నాము, మాట్లాడుతున్నాము, ఎవరి స్కూల్స్ వెళ్తున్నాము, వాళ్ళ ప్రోగ్రెస్ చూస్తున్నాము. వాళ్ళ 100 డేస్ ప్రోగ్రాంలో వాళ్ళ డైలీ మార్క్స్ మనం రౌండ్ టెస్ట్ జరుగుతున్నాయి కాబట్టి ఎవరీ డే ఆ సబ్జెక్ట్ వచ్చేసి స్టడీ అవర్స్ 8 to 4 o'clock వరకు సబ్జెక్ట్స్ వాళ్ళు ఆ సబ్జెక్ట్ టీచర్స్తో మేము కలిసి మాట్లాడుతున్నాము. ఆ రోజు ఆ పరీక్ష రాస్తున్నారు కదా పిల్లలు, ఆ ఎగ్జామ్ చూస్తున్నాము, మార్క్స్ కూడా చూస్తున్నాము, ఇంక్రీజ్ అవుతుంది, బాగా ప్రోగ్రెస్ ఉంది. కాబట్టి 100% వీళ్ళు పాస్ కావాలనేసి గవర్నమెంట్ ఇది యాక్షన్ ప్లాన్ పెట్టినారు. కాబట్టి మేము వీళ్ళు ఇంటింటి తిరుగుతున్నాము, వాళ్ళ పేరెంట్స్ మాట్లాడుతున్నాము. ఈ 100 డేస్లో వీళ్ళకు ఇంట్లో ఏం పని చేయకుండా వాళ్ళ పేరెంట్స్ కూడా బాగా సపోర్ట్ చేసి వాళ్ళు అబ్జర్వ్ చేయాలని చెప్పేసి మేము ఇంటింటి తిరుగుతాం చెప్తున్నాము. కాబట్టి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని చెప్పేసి దీని గురించి బాగా కృషి చేస్తున్నాం. రాయదుర్గం మండలంలో 17 గవర్నమెంట్ హై స్కూల్స్ ఉన్నాయి. దీంట్లో 1200 మంది పిల్లలు మన ఫీజు కట్టినారు. వాళ్ళు ఫీజు కట్టిన వాళ్ళ పిల్లలకు ఎవరైతే దాంట్లో వీక్ ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళ పేరెంట్స్ కూడా అబ్జర్వ్ చేయమని చెప్పేసి, వాళ్ళు టీచర్స్ కూడా సబ్జెక్ట్ టీచర్స్ వాళ్ళకు కొంచెం స్పెషల్ కేర్ తీసుకుని వాళ్ళకు మెటీరియల్ ఇచ్చి ఎందుకు వీక్ ఉన్నారు, ఎందుకు వాళ్ళు దాంట్లో మార్క్ తక్కువ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళు కూడా మంచి మార్క్ తీసుకొచ్చి పాస్ కావాలని చెప్పేసి ఈ 100 డేస్ ప్రోగ్రామ్ యాక్షన్లో మేము తీసుకుంటున్నాం సార్, తిరుగుతున్నాము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.